ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు షార్ట్ వీడియోలో చాలా అత్యంత శక్తివంతమైన రోజు అని ఏ రోజున అంటారు, అలాగే ఈ సమయంలో ఆ తిథిలో కనుక మనం ఏ పని మొదలుపెట్టినా ఏ కార్యమైనా అత్యంత అద్భుతమైన ఫలితాన్నిస్తుంది. ఆ తిథి రోహిణీ నక్షత్రం బుధవారం ఉన్న రోజు. మనకి ఈరోజు బుధవారము రోహిణీ నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల ముప్పై ముప్పై నాలుగు నిమిషాల తర్వాత వస్తుంది. రేపు ఉదయం వరకు ఉంటుంది. అంటే ఈ బుధవారం ఉన్న సమయంలో ఈ రోహిణీ నక్షత్రం రావడం వల్ల మీరు ఎవరైనా సరే కొత్తగా ఏదైనా పని ప్రారంభించాలన్నా, అలాగే ఏదైనా పుణ్యకార్యం చేయాలన్నా మీరు మొదలు పెట్టాలనుకున్నది ఈ సమయంలో మొదలు పెట్టండి. చాలా రేరుగా అరుదుగా వస్తుంది. ఇది మహాపుణ్యతిథి అని అంటారు. ఇది ఎవరైతే వినియోగించుకుంటారో ఏ పని అయినా సరే, ఏ కార్యమైనా సరే అత్యంత అద్భుతమైన ఫలాన్ని ఇస్తుంది. ప్రయత్నించేయండి. ఇది రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు మనకి ఇలా రావడం జరుగుతుంది. ఇది రెండు వేల ఇరవై రెండులో ఒకసారి రావడం జరిగింది. మళ్ళీ ఈ సమయంలో అక్షయ తృతీయ వెళ్ళిన తర్వాత రావడం మనకి కొంచెం ఇదైనప్పటికీ కూడా ఆ ఫలితాన్ని మాత్రం పొందగలుగుతాం. ప్రయత్నం చేయండి. మీరందరూ కూడా మీ మనసులో ఉన్న కోరికలు, అలాగే ఏ కార్యమైనా సరే విజయం కలగాలని ఆ పరాదేవతని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.